నాకన్నా చిన్నదానివమ్మ, నేను నమస్కారం చెప్పకూడదు. దీర్ఘాయుష్మాన్ భవ. బాబు గారు తప్పనిసరిగా వస్తారు.
Thank you
నా పేరు Ramadevi. Last 5 years back ZPTC Shailaja madam మన స్త్రీ శక్తిని బాగా డెవలప్మెంట్ చేశారు. మేము చాలామందికి మిషన్లు కూడా ఇచ్చాము మీ తరపు నుంచి. ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు మిషన్ నేర్చుకుంటున్నారు, కానీ వాళ్ళకు ఉపాధి కావాలి కదా. ఉపాధి కావాలంటే స్కూల్ యూనిఫామ్స్ ఉంటాయి, జూట్ బ్యాగ్స్ ఉంటాయి, ఇలాంటివి మీరు తీసుకొస్తారన్న ఆశతో వీళ్ళందరూ నేర్చుకుంటున్నారు. అట్లాంటివి మాత్రం తప్పనిసరిగా మీరు బాబు గారు వస్తారన్న నమ్మకంతోనే మేము అడుగుతున్నాము. మీరు ఇవి మాత్రం డెవలప్మెంట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి.
అమ్మా, మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు చాలా మంచి ఐడియాస్ ఇచ్చారు. బట్టలే కాకుండా మీరు చెప్పారు జూట్ బ్యాగ్స్ చేసుకోవచ్చు, స్కూల్ యూనిఫామ్ చేసుకోవచ్చు అని.
అవును మేడం.
అదే మీరు చెప్తూ ఉంటే నేను కూడా ఆలోచిస్తూ ఉన్నాను, బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఇలాంటివి ఎన్నో చేసుకోవచ్చు. కొందరు మహిళలు సజెషన్స్ ఇచ్చారు ఇంతకుముందు.
అవును మేడం. అవును మేడం.
దాంతో మీరు ప్రతిసారి కస్టమర్ల కోసం చూసుకోకుండా డైరెక్ట్ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇవి ఎలా కుట్టాలో అది మీకు తెలుస్తుంది. సో తప్పకుండా దీన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేస్తాం ముందు ముందు. ఎవరికైతే ట్రైనింగ్ ఆల్రెడీ వచ్చిందో వాళ్ళ ఆదాయం కూడా పెరిగేటట్టు తప్పకుండా చూస్తామమ్మా. చాలా మంచి ఐడియా ఇచ్చారు మీరు.
ఇవి ఏంటంటే కాలేజీ యూనిఫామ్స్ ఉంటాయి మేడం, అవి మీరు క్యాచ్ చేయగలుగుతారు. అది మా వల్ల ఎవరి వల్ల అయ్యేది కాదు. మేము ఎవరైనా వెళ్తే షూరిటీ అడుగుతారు. అదే మీరు క్యాచ్ చేశారనుకోండి, కొన్ని వందల మందికి పని చూపించిన వాళ్ళు అవుతారు మేడం. యూనిఫామ్స్ అనేవి వాళ్ళకి సెట్ అవ్వట్లేదు సరిగ్గా. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మీరు తీసుకుని ఈ అవకాశాన్ని వాళ్ళందరికీ చూపిస్తే ప్రతి ఇంటిలోనూ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది మేడం. మేము ఉపాధి కోసం, డబ్బుల సంక్షేమాల కోసం కాకుండా మా కష్టం మీద మా పిల్లల్ని చదివించుకోవడానికి మేము ఉపయోగపడాలి కానండి, ప్రభుత్వం తరపు నుంచి ఏం వస్తుందా అనేది మేము ఎదురు చూడకూడదు మేడం. ఏది ఉపాధి ఊరికే వచ్చే వాటి కోసం కాదండి, ప్రతి ఒక్కళ్ళకి పని చేసుకుంటే ప్రతి రూపాయి మేము కష్టపడి తెచ్చుకుని మా పిల్లల్ని చదివించుకున్నాం అనే ధైర్యంతో ఉండాలి మేడం. ఆ అవకాశాన్ని మీరు కల్పించాలి.
తప్పకుండానమ్మా, మీరు చాలా ఇన్స్పైరింగ్గా మాట్లాడారు ఇక్కడ ఉండే వారందరికీ. అది మేము తప్పకుండా చూసుకుంటాం.